నా పేరు కార్తీక్. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను హోలీ పండుగ గురించి చెప్పబోతున్నాను. హోలీ హోలీ పండుగను ప్రతి సంవత్సరం పాల్గొన మాస మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈరోజు ప్రతి ఒక్కరు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని పండుగను జరుపుకుంటారు. వసంత ఋతువు మొదలయ్యే ముందు చెట్లు చిగురించే కాలం కనుక దీన్ని వసంతోత్సవం అంటారు. ప్రచారంలో ఉన్న పురాణ కథ ప్రకారం శ్రీకృష్ణుడు యశోదను రాధ అంత తెల్లగా ఉండగా తానెందుకు నల్లగా ఉన్నానని అడిగి మారం చేస్తాడు. శ్రీకృష్ణుని సమాధాన పరిచేందుకు యశోద రాధకు రంగులు పూసి ఆమె తెలుపు కనపడకుండా చేస్తుంది. మరో కథ ప్రకారం హిరణ్యకశిపుడి యొక్క సోదరి హోలిక ప్రహ్లాదుడు ఎంతకీ విష్ణునామస్మరణ మానకపోవడంతో హిరణ్యకశిపుడు హోలికతో ప్రహ్లాదుని మంటల్లో వేయమని చెప్తాడు. కానీ హోలికకు మంటల్లో దూకినా కాలకపోవడం అనే వరం ఉంది.
ఉగాది తెలుగువారి తొలి పండుగ ఉగాది. ఇది మొట్టమొదటి పండుగ కనుక దీనిని యుగ ప్లస్ ఆది ఉగాది అంటారు. చైత్రమాసంలో వచ్చే తొలి పాడ్యమి నాడు తెలుగువారు ఈ పండుగను జరుపుకుంటారు. ఉగాది రోజు అందరూ ఇంటిని శుభ్రం చేసి మామిడాకుల తోరణాలతో అలంకరించి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. షడ్రుచులనగా ఉగాది పచ్చడి తింటారు. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి తీపి, పులుపు, వగరు, కారం, ఉప్పు. ఈ పచ్చడి జీవితానికి చిహ్నంగా గుర్తుపెట్టుకుంటారు. పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ పండుగను అందరూ సంతోషంగా జరుపుకుంటారు.